వచ్చిన పిల్లలున్నారని గుర్తైనా ఉంది.
గుర్తుడు వస్తుందే, నువ్వు 24 గంటలు చెవి కింద చేరి జోరీగలాగా గీ అంటుంటాను.
ఈడొచ్చిన పిల్లల్ని ఇంట్లో ఉంచుకోవడం ఎంత కష్టమో నాకు తెలుసు.
కష్టమే ఉందే, వాళ్లే ఎవరినో ప్రేమిస్తారా, ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకుంటారు.
అయ్యయ్యో, మీదంతా మరీ విడ్డూరం అండి.
అవునవును, ప్రేమించడం తప్పు, ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకోవడం అంతకన్నా తప్పు. పెద్దవాళ్ళు వెళ్ళాలి, ఆ ప్రేమ ఫుల్ స్టాప్ పెట్టాలి, వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళని తన్ని తరివేయాలి, వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నాక వాళ్ళు ముందు పెట్టాలి.
చెప్పడానికే తందాక వస్తే గాని తెలియదులేండి.
ఓహో,
ఇంతకు పెద్దమ్మాయికి ఎక్కడైనా సంబంధం చూశారా?
చిత్తం.
ఎక్కడా
చెప్పనా?
చెప్పండి.
మన విశ్వనాథం గారు లేరు, వాళ్ళ అబ్బాయి.
ఆహా, అబ్బాయిని మీరు చూశారుగా?
వాయస్ ఫస్ట్ కాకుంటే కాస్త స్క్రూ లూజ్.
ఓహో, అందుకే మీకు నచ్చి ఉంటాడు.
అవునవును. ఇదిగో, ఎన్ని లోపాలున్నా ఆస్తుంటే చాలు, అన్నీ కొట్టుకుపోతాయి.
ఇంతకు వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళేమంటారు, చచ్చిపోయిన లక్ష్మీపతి గారు నా కాళ్ళు పట్టుకొని, ఒరే బాబు బాబు నా మనవడికి ఒక పెళ్ళాన్ని కనరా అన్నారు. అక్కడ సరే అన్నాను, ఇక్కడ కన్నాను. ఇప్పుడు వాళ్ళు కాదంటారా అంటే మనం ఊరుకుంటామా?
మీ కోతలకేమొచ్చులేండి.
కోతలు కాదు పిచ్చి, వాళ్ళని ఒప్పించా, పెళ్లి చూపులకు రప్పిస్తున్నా, సరేనా?
నిజం? అమ్మాయి పార్వతి, పార్వతి
బయలుదేరిందిరా దండోరా వేయటానికి. ఏం ఆడవాళ్ళు రా తండ్రి.
ఏమండో అక్కయ్య గారు, ఇంతసేపు ఉన్నారు? తిక్కి శంకరం గారు కబుర్లంతా చక్కగా చెప్తారా? కబుర్లు కాకరకాయలు ఊరుకో. ఆహా, నువ్వు నాకు చెప్పాలి, నేను ఆయన కప్పు చెప్పాలి. చెప్పు. అబ్బబ్బబ్బా, నన్ను విసిగించుకుని అసలే మనసు మనసులో లేదు, నన్ను వెళ్ళని. ఏ అక్కడే వదిలేసి వచ్చావా? పోనీ ఆయన మనసునే తెచ్చుకోలేకపోయావా? ఇందు కొట్టానంటేనా? కొడతావా? కొట్టు. ఎక్కడికి వెళ్ళావో అమ్మతో నిజం చెప్తాను. చెప్తావే? చూడవే అమ్మా. అమ్మెందుకే?
ఏమిటరా నీ గొడవ? ఏమిటే ఇందు?
అది కాదమ్మా, అక్కయ్యేమో వడ్డీదానమ్మా. నిజమమ్మా, నన్నేమో రెండు జడలమ్మా ఈయన ఎగతాళి చేస్తుంది. నన్ను చీపురు జుట్టు అమ్మాయిని ఎగతాళి చేయలా?
అబ్బాబ్బాబ్బా, ఏమిటమ్మా నువ్వు కూడాను?
ఇంకే, నా రెండు జడలు నీకు ఇచ్చేస్తాను, నీ చీపురు జుట్టు నాకు ఇచ్చే.
ఆహా, రేపు పెళ్ళయిన తర్వాత మొగుళ్ళను కూడా మార్చుకుందరు గాని. సరే కానీ వెళ్ళి పడుకోండి.
రెండు జడలు అమ్మాయి రా, నీకు చీపురు ఇస్తాను. ఇందు, మనిద్దరం కలిసి ఇల్లంతా అల్లరి పెట్టేస్తున్నాం కదే. అందుకని మన ఇద్దరిని వేరు చేస్తున్నాను. వేరు చేయటమా? నీకు పెళ్లి చేసిన నత్వారంట నన్ను పుట్టింటో ఉంచేస్తారట. పెళ్ళా? విశ్వనాథం గారు అబ్బాయికి నీకు పెళ్ళట. ఇందాక అమ్మ నాన్న మాట్లాడుకుంటుంటే అంతా విన్నాను. నిజమా ఇందు?
పెళ్లి జీవితానికంతా ప్రధానమైంది. ఇప్పుడు తప్పటడుగు వేస్తే బ్రతికినంతకాలం బాధపడాల్సింది.
నిజమే, కానీ
ఏ పూర్వకాలం మనిషి కాదు.
ముందు నేను మా ఊరు వెళ్ళి రావాలి.
అల్లుడు గారు వచ్చేదాకా అమావాస్య ఆగదు. అవతల వాళ్ళు రేపు మాపు పెళ్లి చూపులకు వస్తారట.
ఏమైనా మా తాతగారితో చెప్పకుండా నేనే పని చేయలేను. నాకున్నది ఆయన ఒక్కడే. ఆ ఒక్కడిని నేను నిర్లక్ష్యం చేయలేను. ఆయనకు ఆ వయసు అయిపోయింది. ఈ వయసులో ఆయన మనసు కష్టపెట్ట నాకు ఇష్టం లేదు.
ఆయనకు వయసు అయిపోయింది. ఉన్న వయసంతా మనకు ముందే ఉంది. ఆయన కోసం మన బ్రతుకు పాడు కావాలా?
పార్వతి, పార్వతి, నాకు తల్లి చెప్పి చేస్తానంటున్నా అంతే.
ఆ జ్ఞానం నాకు లేకపోయింది, క్షమించండి.
పారు, పారు, నీవు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు పారు.
అర్థమైంది. కాదైనా ఏదీ సాధ్యం కాదు.
పారు, పారు,
నా మాట వినండి, తొందరపడకండి.
నాకే ద్రోహం తలపెడతాడా? ఈ పట్టాలు తలాకా ఏమిటో చూపెడతాను.
నా మాట వినండి, మీ పాదాలు పట్టుకుంటాను.
తాతయ్య.
ఎవరు?
నేను తాతయ్య.
ఎవరు? శంకరా?
అవును తాతయ్య.
ఆరే భ్రష్టుడా, ఈ చుట్టేమిటి, ఈ వేషమేమిటి, ముఖాన్ని బొట్టేది? ఈ వ్యధ ముఖం చూపించడానికి పొద్దున్నే వచ్చావట.
అదిగా తాతయ్య, బస్తీలో ఇలా ఉండకపోతే
ఏం కొడుతుందాయి? ఈ వ్యధ వేషం వేయకపోతే చదువు రానంటుందాయి. రే, నిన్ను ఏమేమో అనుకున్నాను రా, దగులుబాజు అయిపోయావు.
అదిగా తాతయ్య, పట్టాభిరామయ్య గారే ఇలా పెట్టుకోమన్నారు.
తాటి చెట్టు ఎందుకు ఎక్కావరంటే దూడ మేత కట్టావా? నువ్వెట్లా ఉంటే ఆయనకేమరా? నువ్వేమైనా ఆయన కూతుర్ని పెండ్లాడబోతున్నావే?
అదే తాతయ్య.
ఏమిటి?